ఒక మాట చూడండి, యేసుప్రభు ప్రార్థన నేర్పించాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. భూమి అందంటే ఎక్కడ? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. Praise the lord. సంఘం అంటే బాక్సులు కాదోయ్, చైర్లు కాదోయ్, స్టేజులు కాదోయ్, ఆల్టర్ కాదోయ్. సంఘం అంటే క్రీస్తు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులోయ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సంఘం. పరలోకములో దేవుని చిత్తం ఎలా జరుగుతుందో భూమి మీద జరగాలంటే, భూమి మీద ఎక్కడా? మన జీవితంలో, మన సంఘములో దైవ చిత్తమే జరగాలని మన తండ్రి కోరుకుంటున్నాడు. ఒక్క మాట, ఒక్క మాట, నీ జీవితంలో దైవ చిత్తం జరగడం ఆశీర్వాదమా? నీ చిత్తం జరగడం ఆశీర్వాదమా? దైవ చిత్తం జరగాలి. నీ పెళ్లి విషయంలో దైవ చిత్తం జరగాలి. నీ ఉద్యోగ విషయంలో దైవ చిత్తం జరగాలి. నీ వ్యాపార విషయంలో దైవ చిత్తం జరగాలి. నీ స్టడీ విషయంలో దైవ చిత్తం జరగాలి. నీ వివాహ విషయంలో దైవ చిత్తం జరగాలి. నీ భవిష్యత్తు విషయంలో దైవ చిత్తం జరగాలి. దైవ చిత్తము ఎవరిలో జరుగుతుందో వారి లైఫ్ ఈ భూమి మీద ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఒకవేళ ఎన్ని శ్రమలు వచ్చినా, పోరాటాలు వచ్చినా, యుద్ధాలే వచ్చినా, కరువులే వచ్చినా, దైవ చిత్తములో నిలబడిన వ్యక్తి ఎప్పుడు సంతోషంగా సమాధానంగానే ఉంటాడు.